ఏంటి నీలి, మళ్ళీ ఎప్పుడు వచ్చావు ఊళ్ళోకి? బాగున్నావా?
ఏంటి అలా చూస్తున్నావు? నీ కళ్ళకు నేను అందంగా కనిపించడం లేదా?
నీకేంటే బ్రహ్మాండంగా ఉన్నావు.
అయితే ఇంకే, ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆల్టికి నన్ను కొనేసుకో.
అయితే ఇదిగో ఐదు రా.
నా కొడక, ఆడదాని విలువ ఐదు రూపాయలు అనుకున్నావరా? అచ్చే, నిన్ను కన్నది కూడా ఆడదేరా, దాని విలువ కూడా ఐదు రూపాయలేనా? ఆడదాన్ని చెయ్యట్టుకోవడం కాదురా, నువ్వు అసలైన మొగాడివైతే ఆ పెంటయ్య గాడి పని పట్టు, లేదా ఆడదానిలో చేతులు గాజులు తొడుకో గాడిద. మళ్ళీ నాకు కనిపించావంటే చంపేస్తాను వేదవనాయన. చూడు బాబు, ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఈ ఊరిని ఉద్ధరిద్దామని వచ్చావటగా. కానీ ఒక విషయం, ఈ ఊరు మారాలంటే ముందు ఆ పెంటయ్య రాఘవ ఇలాంటి పెద్ద పెద్దలకు బుద్ధి చెప్పు, అప్పుడే ఈ ఊరు బాగుపడుతుంది.
మాస్టారు, ఎవరా అమ్మాయి? మతిలేందా?
మతిలేంది కాదు బాబు, మనుషులంతా కలిసి దాన్ని అలా తయారు చేశారు.
అంటే
అది గూడెంలో ఉన్న ముసలయ్య కూతురు. ఒకప్పుడు ఎంతో ఆనందంగా జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉండే అమాయకమైన కన్నెపిల్ల.
రే ముసలయ్య, ఏం మొహమాట పడకు, పూర్తిగా తాగి.
అయ్యా, సర్వప్రభువులు బాబు, తమరంతా అభిమానంగా పిలిచెత్తున్నారు. చుక్క కూడా మేలకుండా తాగేస్తాను బాబు.
రే ముసలయ్య, రేపు మన ఊరికి పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు.
అయ్యా,
ఆయన మంచి చెడ్డ చూడడానికి, అదే మంచం వేసి ఇల్లు తుడిసి కాస్త అన్నం పెట్టడానికి నీ కూతురు గాలో నీలో ఉంది కదా, దాన్ని ఒకసారి పంపు.
అట్టాగే బాబు.
ఆ విధంగా పెంటయ్య ఆ ముసలయ్య బలహీనతను ఉపయోగించుకుని అతని కూతురైన నీలు బతుకుని నాశనం చేశాడు. నిజం తెలుసుకున్న ముసలయ్య గుండె పగిలి చచ్చాడు. కొంతకాలం పక్క ఊళ్ళోని వాళ్ళ అత్తమ్మ దగ్గరే ఉండి ఈ మధ్య వచ్చింది.
పెంట ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే అడ్డుకోవడానికి ఎదిరించడానికి ఎవరూ ఎందుకు సిద్ధపడడం లేదు?
ఆ భూమి అమ్మి నా కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు. అది కాస్త లాక్కుంటే దాని పెళ్లి జరగదు, దాని బతుకు అన్యాయం అయిపోద్ది బాబు.
అవునరా, కన్న తండ్రివి నువ్వు ఆలోచించాలి నీ కూతురు పెళ్లి విషయం. బొటకనేలు ఉంది కదా అని నొక్కేసి అప్పట్టుకుపోయావు. ఆ అప్పు సంగతి నేను మర్చిపోయి నీ కూతురు పెళ్లికొచ్చి అత్యంతలు చల్లమంటావా? ఏటీడు?
రాఘవయ్య బాబు, తమరు దేవుళ్ళు అటోరు, తమరైనా చెప్పండి బాబు న్యాయం.
<laughs> ఓరి పిచ్చోడా, దేవుడు కూడా పద్ధతి ఉందిరా. మేకని కుక్కని పుల్ని కోడిని పుట్టించినట్టు దేవుడు రెండు జాతులు పుట్టించాడు, ఉన్నోడని లేనోడని. మేక చచ్చే వరకు మేకలాగే ఉండాలి, కోడి చచ్చే వరకు కోడిలాగే ఉండాలి, లేనోడు చచ్చే వరకు లేనోడిలాగే ఉండాలి. అది ధర్మం. దేవుడు పెట్టిన న్యాయం మనం ఏం చేయలేం, ఈ జన్మకి ఇంతే అనుకోవాలి. ఏమిటే అంచేత ఆ రెండు కుంటల భూమిని మన పెంటగా రాసాయి. కారణం కాగితాలు సిద్ధం చేయవయ్యా.
బాబు గారు.
ఊరికే బాధపడిపోకరా, దేవుడి న్యాయం ప్రకారం వచ్చే జన్మలో నువ్వు గొప్పడు కావచ్చు, నేనేమి లేనోడు కావచ్చు. ఇదిగో ఆడు వచ్చి జన్మలో కోడిగా పుట్టొచ్చు, మన కర్ణం గారు కుక్కలా పుట్టొచ్చు. ఇప్పుడు ఎప్పుడు అప్పు అప్పు అని తిరిగే మన ఏరయ్య గారు కూడా అప్పునిచ్చే షావుకారుగా పుట్టొచ్చు, నేను ఆడి దగ్గరికి అప్పుకెళ్ళే బికారు నా కొడుకుగా పుట్టొచ్చు, ఎవడికి తెలుసు?
బాబు పెంటే బాబు, వచ్చే జన్మలో నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వడ్డీ లేకుండా ఇస్తాను. ఒక యాభై రూపాయలు బాబు.
ఏడ్చావులే, పరాశకాలకి టైం కాదు.
ఎక్కడేమంటే
కర్ణగారు కాగితాలు. రాము, ఆ కాగితాలు ఎందుకు లాక్కున్నావు?
ఇవి కాగితాలు కాదు పెంటయ్య, పేదవాళ్ళ జీవితాలు తగలపెట్టడానికి నువ్వు తయారు చేసిన కాగడాలు, చదువురాని అమాయకుల్ని అన్యాయం చేయడానికి నువ్వు వెళ్ళిన అబద్ధాలు. ఇవి ఉండడానికి వీల్లేదు.
ఒరే రాము, ఏమిట్రా నీ పొగరు? చాలా కాలంగా గమనిస్తున్నాను, ఎప్పటికప్పుడు పోనీ కదా అని ఊరుకుంటూ ఉంటే రాను రాను రెచ్చిపోతున్నావు. ఈ హిట్లర్ రాఘవయ్య తీర్పును కాదని దౌర్జన్యంగా నా కళ్ళ ముందే కాగితాలు చింపుతావా? ఒరే ఎత్తేస్తా ఎత్తేస్తా, భస్మాసురవతారం ఎత్తి.
బూడి చేయడానికి దౌర్జన్యం నాది కాదు రాఘవయ్య. ఇచ్చిన అప్పులకి వడ్డీలుగా పేదవాళ్ళ ఆస్తుల్ని, ఆడవాళ్ళ జీవితాల్ని దోచుకుని వాళ్ళ కష్టాలు కన్నీళ్లు మిగిల్చే ఈ పెంట ఇది దౌర్జన్యం. ఆ పెంటైని సమర్థిస్తూ తప్పుడు తీర్పులిచ్చే నీది దౌర్జన్యం.
అవును.
పదండి.